ప్రకాశం జిల్లా కురిచేడులోని 933 సంవత్సరాల పురాతన శ్రీ ప్రసూన్నాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి శివాలయం శివరాత్రి ఉత్సవాలకు సిద్దమైంది, ఈ నెల 25 నుంచి 5 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రకాశం జిల్లాతోపాటు ఇతర జిల్లాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు, ఈ ఆలయంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఎదురుగా ప్రతిష్ఠించిన నంది విగ్రహం ఘనచరిత్రకు ఎక్కింది, ఈ నందిని పోలిన నంది దేశంలో మరే ఆలయంలోనూ కనిపించదు, చోళుల కాలం నాటి రెండు రాజ్య శాసనాలు ఇప్పటికీ ఇక్కడ కనబడుతున్నాయి, ఈ రెండు రాజశాసనాలు మధ్య ఈ నందిని ప్రతిష్ఠించడం గమనార్హం, ఈ నంది ఒంటికన్నుతో స్వామివారిని దర్శించుకోవడమిక్కడ మరో విచిత్రం, శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి ఆలయం, కురిచేడులోని ఆలయం రెండు ఒకే విధమైన పోలికలతో కూడిన శివలింగాలతో ఉండటం విశేషం, గర్భగుడిలోని శ్రీకాళహస్తీశ్వర స్వామిని, శ్రీజ్ఞాన ప్రసూనాంబదేవిని సూర్యకిరణాలు సంవత్సరంలో రెండుసార్లు నిలువెల్లా సృజిస్తూ ఉంటాయి, ఈ శివాలయం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది, శివాలయ నిర్మాణం జరిగి 920 సంవత్సరాల తరువాత జీవ ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు, ఆలయం లోపల చుట్టూ సిమెంట్తో ఫ్లోరింగ్ ఏర్పాటుతో పాటు పెద్ద షెడ్లను గ్రామస్తుల సహకారంతో నిర్మించారు, ఈ నెల 16 శివాలయంలో ఉత్తరంలో ఉత్తరచండీశ్వరుడు, దక్షిణంలో గురుదక్షిణామూర్తి నూతన విగ్రహాలతో పాటుగా కాలభైరవ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠించారు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టవలసి ఉంది.
జ్ఞాన ప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి దేవాలయము. ఈ స్వామివారు కొలువై తీరి వచ్చిన భక్తులందరినీ కూడా కోరికలు తీరుస్తూ ఆ యొక్క స్వామివారి అనుగ్రహం కలుగుతూ ఉన్నది. ఇక్కడ ప్రాముఖ్యత ఎక్కువగా నందీశ్వరుడు ఒంటి కంటితో చూస్తూ ఉంటాడు స్వామివారిని. భక్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిస్తుంటాడు. తర్వాత రాహుకేతువు కాళహస్తిలో యథే విధంగా జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ కూడా రాహుకేతువులు పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. తర్వాత 10 సంవత్సరాల నుంచి ధ్వజస్తంభము ప్రతిష్ఠించాము. ధ్వజస్తంభం ప్రతిష్ఠించిన దగ్గర నుంచి దినదిన అభివృద్ధిలో స్వామివారు వెలుగుతూ ఉన్నాడు. ఈ మధ్య కొత్తగా మళ్ళా దక్షిణామూర్తి కాలభైరేశ్వర స్వామివారికి ఉత్తరం వైపు ఉంటాడు. ఉత్తర చండీశ్వర స్వామిని గత వారం రోజుల క్రితము ప్రతిష్ఠించాము. ఇప్పుడు రేపు మంగళవారం అనగా 25వ తారీఖు నుంచి మంగళవారం ఉదయము గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఆలయ శుద్ధి, అంకురారోపణ కార్యక్రమం అంతా కూడా ముగించుకుంటూ ఈ యొక్క స్వామివారు 25వ తారీఖు నుంచి 1వ తారీఖు శనివారం వరకు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాలు ప్రతి ఒక్క బంధువులు, స్నేహితులందరూ కూడా, భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వస్తారు. 25వ తారీఖు మంగళవారం నుంచి సాయంత్రం ఊరేగింపు జరుగుతుంది. ఉదయము గణపతి పూజతో ప్రారంభమవుతుంది. మరుసటి రోజు బుధవారం అనగా 26 బుధవారము తెల్లవారుజామున 4 గంటలకే స్వామివారికి అభిషేకం కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మధ్యాహ్నం 12 గంటల వరకు. సాయంత్రము స్వామివారు బ్రహ్మచారి రూపంలో ఊరేగింపుగా బయలుదేరి ఊరేగుతాడు. తర్వాత సాయంత్రం 10 గంటలకు స్వామివారికి లింగోద్భవ కాలంలో అభిషేకం కార్యక్రమము, తదుపరి అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమము, రాత్రి 1 గంటకు అమ్మవారికి స్వామివారికి కళ్యాణ మహోత్సవము వేదమంత్రాలతో కళ్యాణం జరుగుతుంది. మరుసటి రోజున నంది వాహనంతో స్వామి అమ్మవార్లు నంది వాహనంపై ఊరేగింపుగా 27వ తారీఖు గురువారం రోజు సాయంత్రం 4 గంటలకు బయలుదేరుతాడు. ఆ మరుసటి రోజు 28వ తారీఖు శుక్రవారము ఉదయము త్రిశూలేశ్వరుడు ఊరేగింపుగా వెళ్ళి తర్వాత 8 గంటలకు చండీ హోమాలు కార్యక్రమము, సాయంత్రం వసంతోత్సవంగా స్వామివారు ఊరేగింపుగా వెళ్తాడు. మరుసటి రోజు 1వ తారీఖు శనివారం అనగా సాయంకాలం ఏకాంత సేవతో స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. ఈ కార్యక్రమాలు భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసినదిగా తెలియజేయడమైనది.